Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. వారికి ఊహించని శుభవార్త అయితే చెప్పింది. మరి మహిళలంతా కూడా ఇప్పటికే ఎన్ని పథకాలు వచ్చినా కానీ ఈ పథకాన్ని గనక ప్రభుత్వం అమలు చేస్తే ఈ పథకం ద్వారా మహిళలకు మరింత మేలు జరుగుతుంది. మరి ఈ పథకాన్ని ఎప్పుడు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తుందని చెప్పేసి మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతోంది మన తెలంగాణ ప్రభుత్వం? ఈ పథకానికి మహిళలు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి? ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి రెండున్నర సంవత్సరాల వరకు కూడా కావస్తుంది. అయినా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించలేదు. మరి ఈ పథకాన్ని ప్రారంభించకపోవడంతో ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఈ పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు? ముఖ్యంగా ఈ పథకం ద్వారా మహిళలు ఎట్లా లబ్ధి పొందుతారు? ఎవరికి మేలు జరుగుతుంది? ఎవరికి పైసలు వస్తాయి? ఎవరికి పైసలు రావు? ఈ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలని కూడా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ను తెలుసుకుంటూ ఉంటే మీరు ప్రభుత్వం ఈ పథకాన్ని విడుదల చేసినప్పుడు అందరికంటే ముందుగా మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అందరికంటే ముందుగానే మీరు పైసలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరి ఈ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, మరి ఈ పథకానికి ఏ బ్యాంక్ అకౌంట్ ఉంటే ముందుగా పైసలు వస్తాయి అనే వివరాలన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల మేరకు నేను మీకు అందరికీ కూడా ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే ఇట్లా షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఎప్పటికప్పుడు ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కాలి. దానిపైన నొక్కితే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే వీడియో రూపంలో తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా అయితే మీరు తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని ఇస్తూ దాని ప్రకారం ఇక్కడ డబ్బులను అందజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఒక సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే మనకు అనేక అప్డేట్స్ని అందించడం జరిగింది. ఈ పథకాన్ని గతంలోనే ప్రారంభిస్తామని చెప్పినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించలేకపోయింది. మరి ఎప్పుడో ప్రారంభించాలి ఈ పథకాన్ని. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారు మహిళలంతా కూడా. మరి ఇప్పటికే ప్రభుత్వం ఉచిత బస్సును ప్రవేశపెట్టింది. మరి ఈ పథకాన్ని కనుక ఇస్తే రెండు వేల ఐదు వందల రూపాయలను ప్రతి నెల కనుక ఇస్తే మహిళలు ఈ ఉచిత బస్సులో వెళ్ళి ఏదో ఒక వ్యాపారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. గ్రామీణ మహిళలను మరింత ప్రోత్సహించినట్లు అవుతుంది. ఆర్థికంగా వారు వ్యాపారాలు చేసుకోవడానికో మరే ఇతర కుటుంబ అవసరాలకు వారికి ఈ యొక్క పథకం అనేది ఉపయోగపడుతుంది అనమాట. చిన్న చిన్న పల్లెల్లో పండించేటువంటి చిన్న చిన్న వస్తువులను తీసుకెళ్ళి అమ్ముకోవడానికి వీటన్నిటికీ కూడా మనకు ఉపయోగపడుతుంది ఈ యొక్క పెట్టుబడి అనేది. అంటే ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను కనుక ప్రభుత్వం ఇస్తే దానివల్లే మహిళలు ఎంతగానో ఈ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయినా కానీ ప్రభుత్వం ప్రారంభిస్తామని చెప్పి ఇప్పటికే చెప్పినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ పథకాన్ని అయితే ప్రభుత్వం ప్రారంభించలేకపోయింది. మరి త్వరలోనే ఈ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి నిర్ణయం తీసుకుంటూ ఉంది. అయినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వం ప్రారంభించలేదు. మరి ఈ యొక్క పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ప్రభుత్వం ఎప్పుడు ఈ పథకాన్ని ప్రారంభిస్తుందని చూస్తే ముఖ్యంగా ఈ యొక్క Mahalakshmi రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు కలిగి ఉండాలి. ఈ పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అలాగే మనకు ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డు, ఆధార్ కార్డు మీకు వ్యక్తిగత bank account, post office account అయినా పర్వాలేదు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఇంకా బెస్ట్. మరి ఈ యొక్క మరి బ్యాంక్ అకౌంట్ చెప్తున్నారు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ పనికిరాదని మీరు అనుకుంటారేమో. అన్నిటికంటే post office account main. Post office account ఉన్నటువంటి మహిళలకు తొందరగా డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోవాలి మహిళలు ఈ విషయాన్ని. మరి ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉండి ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను ప్రభుత్వం రూపొందిస్తూ ఉంది. మరి ఈ పథకానికి సంబంధించి ఎప్పటి నుంచో మనకు కసరత్తులు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి cm revanth reddy గారు కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఈ పథకం అనేది మొదలవుతుంది. మరి ఈ పథకానికి సంబంధించి అర్హతలను ఈ విధంగా ప్రభుత్వం నిర్దేశించడం జరిగింది. మరి ఖచ్చితంగా ఇవన్నీ కలిగి ఉండి మీరు అప్లై చేసుకున్నంత మాత్రాన మీకు ఏం డబ్బులు వచ్చేవు. మరి దీనికి సంబంధించి మళ్ళీ కూడా ప్రభుత్వం కొన్ని వెరిఫికేషన్లు అయితే చేస్తుంది. అంటే మీరు నిజంగా ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నారా, లేకపోతే మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా కడుతున్నారా, మరే ఇతరవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చెక్ చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ పథకాన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వం ప్రారంభించడం జరుగుతుందన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ పథకం ఎవరికి వస్తుందనేది చూస్తే ముఖ్యంగా ఎవరైతే నేను చెప్పిన ప్రూఫ్స్తో పాటు ఎవరైతే పెన్షన్ తీసుకోకుండా ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు పెన్షన్ రూపంలో రెండు వేల పదహారు రూపాయలు వస్తుంది. మరి ఇప్పుడు పెన్షన్లు పెంచుతామంటున్నారు. ఒకవేళ పెన్షన్ కనుక పెంచితే ప్రతి నెల నాలుగు వేల రూపాయలు వస్తుంది. మరి ఈ పథకం అయితే రాదనమాట. ప్రతి నెల ఈ పథకం ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. మరి రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలంటే ఈ పథకం సంబంధించి మీరు ఇవన్నీ కూడా అప్డేటెడ్గా ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా మీకు అవసరం కూడా. మరి ఈ విధంగా మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం డబ్బులు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇది విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క డబ్బులు అనేది అంటే ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకుని రెడీ ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు స్వీకరించే నాటికి మీరు రెడీగా ఉంటే ప్రభుత్వం ఖచ్చితంగా ఈ నెలలో కానీ వచ్చే నెలలో కానీ ఈ యొక్క పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరిస్తుంది. మరి నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అన్ని కలిగి ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం అందిస్తుంది. మరి ఇక్కడ పెళ్ళైన వారికే ఇస్తారా, పెళ్లి కానటువంటి వారికి ఇస్తారా అని చెప్పి చాలామంది అడిగారు. పెళ్ళైనా కాకపోయినా కానీ ఈ పథకం వర్తిస్తుంది. కానీ ఒకరికి మాత్రమే ఇస్తారు. చాలామంది ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారా పైసలు అన్నారు. మరి ఎంతమంది ఉన్నా అంతమందికి ఇవ్వరు. రేషన్ కార్డులో కేవలం ఎవరైతే ఒకరికి మాత్రమే ఇస్తారు, కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి ఈ పథకాన్ని గురించి మీరు తెలుసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రెడీగా ఉండి దీనికి సంబంధించి మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండి ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు రెడీగా ఉండండి. మరి ఈ యొక్క పెన్షన్ తీసుకునే వారికి కూడా ఇవ్వరండి. మీ ఇంట్లో మీరే కాదు, మీతో పాటు మీ ఇంట్లో మీ అమ్మ కానీ మీ నాన్న కానీ మీ భర్త కానీ ఎవరైనా సరే మీ ఇంట్లో పెన్షన్ పొందుతూ ఉంటే కనుక మీకు ఈ పథకం రాదని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. రెండు వేల ఐదు వందల రూపాయల పథకం. మరి దీనిపైన కూడా ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. ఇప్పటికే మనకి ఈ అప్డేట్స్ అన్ని కూడా ఇస్తూనే ఉందండి. ఇవన్నీ కూడా మనకు తెలిసినవే. ఇవన్నీ కూడా ఆల్రెడీ నేను చాలా వీడియోల్లో చెప్పాను. మరి ప్రభుత్వం ఎప్పుడు ఈ పథకాన్ని ప్రారంభిస్తుందంటే మరి ఈ నెలలో కేబినెట్ మీటింగ్ ఉంది cm revanth reddy గారి అధ్యక్షతన. మరి ఈ నెల కేబినెట్ మీటింగ్లో జరిగేటువంటి కేబినెట్లో మీ నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఈ పథకాన్ని ప్రారంభించేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అప్పటి వరకు కూడా మనం వేచి చూడాలి. ఇప్పటికే మనకు లేట్ అయిపోయింది. ఈ పథకాన్ని ఎప్పుడో ప్రారంభించాలి. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలన్నీ రూపొందించినా కానీ గతంలోనే మనకు అధికారుల ద్వారా వివరాలు సేకరించండి అని చెప్పేసి సీఎం గారు చెప్పినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ పథకానికి ముందడుగు అయితే పడలేదు. తాజాగా దీనిపైన అప్డేట్ అయితే వచ్చింది. ఖచ్చితంగా ఈ నెలలో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క పైసలు అనేది మీకు అమలు చేయబోతున్నారు, జమ చేయబోతున్నారు. మరి రెడీగా ఉండండి. నేను చెప్పిన ప్రూఫ్స్ అన్నీ కూడా ఇంపార్టెంట్. మరి గతంలో మీకు పథకాలు వచ్చాయి కదా, అంటే మాకు ఆల్రెడీ కొన్ని పథకాలు వస్తున్నాయి కదా, మరి ఈ పథకం వస్తుందా రాదా అని చెప్పి చాలామంది అడిగారు. అటువంటి ఇబ్బంది ఏమి లేదు. మీకు ఎన్ని పథకాలు వచ్చినా ఎన్ని వచ్చినా కానీ మళ్ళీ కూడా మీకు ఈ యొక్క పథకం ద్వారా కూడా మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. నేను చెప్పినవన్నీ కూడా దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా పైసలు వచ్చేస్తాయి. ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వచ్చేస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అందించినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంది లైక్ గుర్తు, వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇట్లా మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్ను తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కండి. మళ్ళీ కింద వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్ను మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.